ఘనంగా మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు. పొదలకూరు పట్టణంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పీఏసీఎస్ అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు పాల్గొని భారీ కేక్ కట్ చేశారు. అనంతరం జై లోకేష్, జై జై లోకేష్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షుడు కలగట్ల సందీప్ మాట్లాడుతూ యువగళం పాదయాత్రతో నాలుగు వేల కిలోమీటర్లు తిరిగి చరిత్ర సృష్టించిన నాయకుడు IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అని కొనియాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం విద్యార్థులకు ప్రభుత్వ కాలేజీల్లో మధ్యాహ్న భోజనం పథకం ప్రవేశపెట్టారన్నారు. వైసీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నాశనం చేసిందన్నారు. గత ప్రభుత్వం విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఎత్తివేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు యథావిధిగా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, తెలుగు యువత అధ్యక్షుడు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు బ్రహ్మదేవి చంద్రశేఖర్, గుదే రామకృష్ణ, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
విద్య చదువుకుంటా వాళ్ళకుండే మధ్యాహ్న భోజన పథకాన్ని ఎత్తేయడం తప్పని చెప్పేసి దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. జగన్ చేసిన ఫీజు బకాయిలు అటేబిటి కాలేజీ యాజమాన్యాల్లో యాజమాన్యాలు విద్యార్థులు వేధిస్తుంటే తక్షణం ఆయా గవర్నమెంట్ రాగానే కొన్ని కోట్లు రిలీజ్ చేసి వాళ్ళకి కాలేజీలకు ఉపశమనం కల్పించి విద్యార్థుల మీద యాజమాన్యాలు ఒత్తిడి చేయకుండా అదొక కార్యక్రమం. అనేక మంది గల్ఫ్ దేశాల్లో చిక్కుకున్న బాధ్యతలను తీసుకురావడం, అనే అనేక విధంగా తన దృష్టికి వచ్చిన కార్యకర్తలు అయితేనేమి, పేద ప్రజలైతేనేమి వైద్యం కోసం సాయం చేయడం, ఇలాగా ఒకటి కాదు రెండు కాదు అనేక సంక్షేమ పథకాలు అనేక ప్రజల కోసం పరితపించే నేత నారా లోకేష్. అదేవిధంగా IT IT శాఖ మంత్రి అయినప్పటి నుంచి విదేశాల్లో పర్యటించి లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ యువత ఉపాధి కల్పనకి కృషి చేసిన వ్యక్తి మన నా నారా లోకేష్ గారు. అదేవిధంగా ఆయన రాజకీయంలోకి వచ్చి వచ్చి ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయిన సీటు మంగళగిరి పంతొమ్మిది.